Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం technology, cyber security and mobile phone ద్వారా జరిగే ఫ్రాడ్స్ గురించి కంప్లీట్ గా డిస్కస్ చేయబోతున్నాం. వీడియో చివరిలో ఒక షాకింగ్ స్కామ్ గురించి చెప్తా. ఒక కస్టమర్ మొబైల్ హ్యాక్ చేసి స్కామర్స్ ఏకంగా 11.55 crores loot చేశారు. కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన జీవితం రోజు రోజుకి డిజిటల్ అవుతుంది. ఫోన్ తో పేమెంట్స్, షాపింగ్, బ్యాంకింగ్ అన్ని ఈజీ అయిపోయాయి. కానీ అదే టెక్నాలజీ సరైన నాలెడ్జ్ లేకపోతే డేంజర్ అవుతుంది. ఒక స్మాల్ మిస్టేక్ వల్ల ఎంటైర్ బ్యాంక్ బ్యాలెన్స్ పోవచ్చు. సో డిజిటల్ వరల్డ్ లో సర్వైవ్ కావాలంటే బేసిక్ అవేర్నెస్ కావాలి. సైబర్ క్రైమ్ అనేది ఇంటర్నెట్ ద్వారా జరిగే క్రైమ్. ఇది చాలా వరకు ఇన్విజిబుల్ గా ఉంటుంది. ఇందులో మెయిన్ టైప్స్, ఫస్ట్ వన్ వచ్చేసి ఫిషింగ్. ఫేక్ లింక్స్ క్లిక్ చేస్తే డాటా హ్యాక్ అవుతుంది. Number 2, OTP frauds. OTP చెప్పిన వెంటనే మనీ ట్రాన్స్ఫర్ అవుతుంది. Number 3, screen sharing. Unknown app install చేస్తే వాళ్ళకి మీ ఫోన్ కంట్రోల్ ఇచ్చినట్టే. Number 4, social media traps. Fake profiles ద్వారా స్కామ్ చేయడం. ఇవి ఇప్పుడు ఇండియాలో రోజు రోజుకి పెరుగుతున్నాయి. సైబర్ క్రైమ్స్ నుంచి మనం సేఫ్ గా ఉండాలంటే కొన్ని సింపుల్ ప్రికాషన్స్ ఫాలో చేయాలి. Unknown calls and messages avoid చేయండి. ఓటీపీ, పాస్వర్డ్ ఎవరితోనూ షేర్ చేయకండి. ఫోన్ లో బ్యాంక్ యాప్స్ సెక్యూర్ గా ఉంచండి. యాప్స్ ఇన్స్టాల్ చేసే ముందు ప్లే స్టోర్ నుండి మాత్రమే ఇన్స్టాల్ చేయండి. పబ్లిక్ వైఫైలో సెన్సిటివ్ డేటా యూస్ చేయకండి. రెగ్యులర్ గా మీ బ్యాంక్ స్టేట్మెంట్స్ చెక్ చేయండి. ఇవి స్మాల్ స్టెప్స్ అయినా లైఫ్ లాంగ్ సేఫ్టీ ఇస్తాయి. ఇలాంటి స్కామ్స్ నిజంగా చాలా చోట్ల జరిగాయి. ఒక మహిళకు "Your KYC is pending" అని కాల్ వచ్చి యాప్ ఇన్స్టాల్ చేయమన్నారు. ఆమె ట్రస్ట్ చేసి ఇన్స్టాల్ చేసింది. 2 గంటల్లో 2 లక్షలు పోయాయి. ఇంకో వ్యక్తికి బ్యాంక్ అప్గ్రేడ్ అని మెసేజ్ వచ్చి లింక్ క్లిక్ చేయడంతో ఫుల్ ఫోన్ హ్యాక్ అయింది. ఇవి నిజమైన కేసెస్. వాటిలో కామన్ పాయింట్ ట్రస్ట్ చేయడం అండ్ ల్యాక్ ఆఫ్ అవేర్నెస్. ఇప్పుడు మెయిన్ టాపిక్ లోకి వెళ్దాం. ఇది హిమాచల్ ప్రదేశ్ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ లో జరిగిన స్కామ్. ఒక కస్టమర్ కి ఫోన్ ద్వారా కాల్ వచ్చింది. వాళ్ళు ఒక యాప్ ఇన్స్టాల్ చేయమన్నారు. ఆ యాప్ ద్వారా ఫోన్ టోటల్ యాక్సెస్ స్కామర్స్ కి వెళ్ళింది. వాళ్ళు బ్యాంకింగ్ యాప్ ఓపెన్ చేసి ఓటీపీ క్యాప్చర్ చేసి NEFT అండ్ ఆర్టీజీఎస్ ద్వారా 11.55 crores 20 accounts transfer చేశారు. ఇది మే 11 నుండి 12 మధ్య జరిగింది. మే 13 బ్యాంక్ హాలిడే వల్ల డిటెక్ట్ కాలేదు. మే 14 ఆర్బీఐ ట్రాన్సాక్షన్ రిపోర్ట్ ద్వారా బయటపడింది. విషయం తెలిసిన వెంటనే bank chief information security officer ఒక జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాడు. పోలీస్ ఇమీడియట్ గా సైబర్ క్రైమ్ డెప్ట్ కి ట్రాన్స్ఫర్ చేశారు. సో ఇన్వెస్టిగేషన్ ఇప్పటికీ కొనసాగుతుంది. ఆ 20 అకౌంట్స్ ఫ్రీజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇది ఇండియాలో పెద్ద స్కామ్ లో ఒకటిగా మారింది. ఫ్రెండ్స్, ఇది మనందరికీ ఒక స్ట్రాంగ్ వార్నింగ్ లా ఉంది. ఫోన్ లో ఏ లింక్, ఏ కాల్, ఏ యాప్ అయినా బాగా చెక్ చేసి ఇన్స్టాల్ చేయాలి. సైబర్ వరల్డ్ లో ప్రతి ఒక్కరికి డిజిటల్ లిటరసీ చాలా అవసరం. NVIDIA CEO Jensen Huang గారు స్టూడెంట్స్ కి ఇచ్చిన పవర్ఫుల్ మెసేజ్ గురించి మాట్లాడదాం. ఏఐని ఎలా ఉపయోగించాలి, కెరీర్ లో సక్సెస్ సాధించాలంటే ఎలా ఫార్వర్డ్ థింకింగ్ ఉండాలి, ఆయన చేసిన వాల్యుబుల్ స్పీచ్ ఇప్పుడు ఇంటర్నెట్ లో వైరల్ అవుతుంది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీరు స్టూడెంట్ అయినా, జాబ్ ఆస్పిరెంట్ అయినా, ఎంటర్ప్రీనర్ అయినా ఇది మీకు బాగా హెల్ప్ అవుతుంది. మనకు తెలిసినట్టుగా జెన్సన్ హువాంగ్ అనేది NVIDIA company CEO. ఆయన చలనచిత్ర ప్రపంచంలో జీపీయూలు తీసుకురావడంలో మ్యాసివ్ ఇంపాక్ట్ చేశారు. Gaming AI, data science, robotics అన్నిటిలోనూ NVIDIA products key role play చేస్తున్నాయి. అలాంటి విజనరీ లీడర్స్ జెన్సన్ గారు ఇప్పుడు స్టూడెంట్ కి ఏఐ వాడకం గురించి క్లారిటీ ఇచ్చారు. ఆయన చెప్పిన మాటలు చాలా simple but powerful. Instead of worrying about AI taking jobs, students should ask, "How can I use AI to do my job better?" అంటే ఏఐని భయపడకుండా దాన్ని మన పనిలో యూటిలైజ్ చేయాలని చెప్పారు. పాత ఎడ్యుకేషన్ సిస్టంలో థియరటికల్ నాలెడ్జ్ ఇంపార్టెంట్, కానీ ఇప్పుడు మనం AI tools వాడే నాలెడ్జ్ కలిగి ఉండాలి. చాట్ జీపీటీ లాంటి టూల్స్ కోడింగ్, రైటింగ్, రీసెర్చ్, design అన్నింటినీ స్మార్ట్ గా చేయవచ్చు. జెన్సన్ గారి విజన్, ప్రతి ప్రొఫెషన్ లో ఏఐ నీకు సపోర్ట్ టూల్ గా ఉండాలి, not a threat అని చెప్పారు. ఇప్పుడు మనం చూడాలి, ప్రాక్టికల్ గా ఏఐని ఎలా వాడాలి. మొదటిగా బేసిక్ టూల్స్ తెలుసుకోవాలి. ChatGPT, Canva AI, GitHub Copilot, Midjourney, Nation AI ఇవన్నీ టుడే స్టూడెంట్స్, ప్రొఫెషనల్స్ కి చాలా యూస్ఫుల్. ఎగ్జాంపుల్, ఒక స్టూడెంట్ కి రెజ్యూమ్ ప్రిపేర్ చేయాలంటే చాట్ జీపీటీకి ప్రాంప్ట్ ఇచ్చి పర్ఫెక్ట్ రెజ్యూమ్ తయారు చేయవచ్చు. ఓ రైటర్ కి ఆర్టికల్ కావాలంటే ఏఐ సహాయంతో ఫాస్టర్ గా కాన్సెప్ట్ డెవలప్ చేయొచ్చు. జెన్సన్ గారు చెప్పినట్టు మనం ఏఐ రీప్లేస్ అవుతామనే భయం వద్దు. మన జాబ్ లో ఏఐని సహాయకుడిగా వాడితే ప్రొడక్టివిటీ డబుల్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, స్కిల్స్ గ్రో అవుతాయి. వీడియోలో జెన్సన్ గారు ఇంకా చెప్పిన ముఖ్యమైన విషయం, "Coding is no longer a bottleneck. Creativity, problem solving and idea execution are the future." అంటే కేవలం కోడింగ్ నేర్చుకోవడమే కాదు, ఐడియా జనరేట్ చేసి దాని టూల్స్ తో ఎలా ఎగ్జిక్యూట్ చేస్తామనేది మెయిన్ స్కిల్. ఇది మనందరికీ ఒక వేకప్ కాల్. ఇప్పుడు మీరు స్టూడెంట్ అయితే మీ కోర్స్, కాలేజ్ చదువు కంటే కూడా మీరు AI tools లో ఎంత స్ట్రాంగ్ ఉన్నారో అదే మీరు జాబ్ మార్కెట్ లో స్టాండ్ అవుట్ అవ్వడానికి రీజన్ అవుతుంది. మీరు డిజైన్ స్టూడెంట్ అయితే క్యాన్వా ఏఐ, అడోబ్ ఫైర్ఫ్లై, మిడ్జర్నీ వాడటం నేర్చుకోండి. మీరు కోడింగ్ స్టూడెంట్ అయితే గిట్ హబ్ కోపైలట్, కోడియం వంటివి వాడండి. మీరు కంటెంట్ రైటర్ అయితే చాట్ జీపీటీ, జాస్పర్ ఏఐ వంటి టూల్స్ తో రైటింగ్ షార్పెన్ చేసుకోండి. ఇది ఏఐ ఏజ్. దీనిలో సర్వైవ్ కావాలంటే అడాప్ట్ అవ్వాలి. జెన్సన్ గారు ఒక పవర్ఫుల్ సెంటెన్స్ చెప్పారు, "The future belongs to those who are AI fluent, not a AI fearful." అంటే భయపడే వాళ్ళకు కాదు, వాడగలిగే వాళ్ళకే భవిష్యత్తు. ఇప్పుడు మనం దివంగత నోకియా CEO చెప్పిన మాట గుర్తు చేసుకోవచ్చు, "We didn't do anything wrong, but we lost." ఇప్పుడు మీరు ఏఐని వాడకపోతే మీరు కూడా సిమిలర్ సిచ్యువేషన్ లోకి వెళ్ళే ఛాన్స్ ఉంది. సో ఎర్లీగా ఐడెంటిఫై చేయండి, ట్రైన్ అవ్వండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రియల్ ఇన్సిడెంట్స్ గురించి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. Stay safe, stay aware and stay strong and జై హింద్.